Hello viewers, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి very happy and successful story మీతో షేర్ చేసుకోదలుచుకున్నాను. అయితే నార్మల్గా ట్యూబ్స్ బ్లాక్ అయినాయి అన్నప్పుడు ప్రెగ్నెన్సీ ఇంకా రాదేమో అని అనుకుంటూ ఉంటాం. Miracles happen even in science. ఒక కపుల్ చాలా సంవత్సరాలుగా ప్రయత్నం చేసి లాప్రోస్కోపీ చేసుకుని ట్యూబ్స్ టెస్ట్ చేసుకుని ట్యూబ్స్ ఓపెన్ అవ్వలేదు. తర్వాత ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్ళి ఐవీఎఫ్ కూడా నా దగ్గరే చేయించుకున్నారు. ఐవీఎఫ్తో ఒక మంచి బ్యూటిఫుల్ బేబీ వాళ్ళకి పుట్టింది. దీని తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ అయిన తర్వాత సరే ఇంకా మనకి ట్యూబ్స్ బాగాలేదు, బ్లాక్ అయినాయి, ఇంకా మళ్ళీ ఇంకోసారి ఎంబ్రియోస్ ఉన్నాయి కదా వెళ్ళి పెట్టించుకుందాము ట్రాన్స్ఫర్ అన్నప్పుడు జనరల్గా నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి ఒక one and half year gap అనేది మంచి చెప్తూ ఉంటాను. ఆ హీలింగ్ ప్రాసెస్, ఆ మదర్ యొక్క రెస్టోరేషన్, అంత హెల్త్ అంతా కూడా రెస్టోర్ అవటానికి టైం తీసుకున్నట్టు ఉంటుంది అని. సో వాళ్ళు ఏప్రిల్లో నా దగ్గరికి వద్దాము అనుకుంటే సడన్గా తనకి పీరియడ్స్ మిస్ అయినాయి. చెక్ చేసుకుంటే ఆ pregnancy test was positive. They were very surprise. Tubes block అయినాయి కదా, ఎలా ఓపెన్ అయినాయి ఏంటి అని అనుకుంటూ ఉన్నారు. హ్యాపీయెస్ట్ పార్ట్ ఏంటంటే she had twins and she delivered two beautiful babies after the end of nine months without any complications. So వాళ్ళ సక్సెస్ స్టోరీ, వాళ్ళ హ్యాపీనెస్ వాళ్ళ మాటల్లోనే వినండి.
ఓఎస్ఎస్ టీమ్కి మళ్ళీ మేడంకి కృతజ్ఞతలు చెప్ చెప్తున్నాను. ఎందుకంటే మొదటి పాప పుట్టే ముందు మాకు పిల్లలు పుట్టరనే న్యూస్ మాకు బాగా ఇబ్బంది కలిగించింది. తర్వాత ఇక్కడికి వచ్చినాక ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, కొంచెం ఛాన్సెస్ ఉన్నాయి అని. ఆ ఛాన్స్ తీసుకుందామని ట్రై చేసి ఫస్ట్ ట్రైలోనే మాకు సక్సెస్ కనిపించింది. ఇప్పుడు మా పెద్ద పాపకి ఫోర్ ఇయర్స్. సో అప్పుడు మాకు ఒకసారి ఐవీఎఫ్ అయితే సెకండ్ కూడా ఐఎఫ్ ఐవీఎఫ్ అవ్వాలనే అదే మనసులో ఉంది.
అందరూ డాక్టర్స్ అదే చెప్పారు, నార్మల్ ప్రెగ్నెన్సీ రాదు, ఇదే ఐవీఎఫ్ ద్వారానే ఇంకా సెకండ్ ఛాన్స్ కూడా వెళ్ళాలి మీకు అని చెప్పారు. కానీ గాడ్ గ్రేస్ ఐవీఎఫ్ తర్వాత నాకు నార్మల్ ప్రెగ్నెన్సీ ట్విన్స్ ఇచ్చారు.
మాకు ఆ సెకండ్ ప్రెగ్నెన్సీ ఇది కూడా ఈజీగా క్లియర్ క్లియర్ అయ్యి ఈరోజు టోటలీ మాకు one plus two three members, మా ఫ్యామిలీలో త్రీ మెంబర్స్ యాడ్ అయ్యారు. సో దీనికి ఓఎస్ఎస్ టీమ్కి మళ్ళీ మేడంకి అందరికీ We are deeply from our heart we say our thanks and to ఈ జర్నీలో మాకు బాగా సపోర్ట్ చేసిన నర్స్ టీమ్, నర్సులు కానీ లేకపోతే డాక్టర్స్ కానీ అందరికీ we are we are saying thank you.
ఇప్పుడు ఫస్ట్ టైం ఎందుకు మీకు ప్రెగ్నెన్సీ రావటానికి డిఫికల్టీ అయింది అనేది అప్పుడు?
ఎంబ్రియో అది కరెక్ట్గా ఎంబ్రియోస్ వచ్చే ద్వారం దగ్గర బ్లాకేజ్ అయ్యింది, ఆ ట్యూబ్స్ the అది బ్లాక్ బ్లాకేజ్
ట్యూబ్స్ దగ్గర ప్రాబ్లం ఉంది అని చెప్పి ట్రై అది ఓపెన్ చేసినా న్యాచురల్గా దాన్ని ఆపలేదు.
నేచురల్ గా అది ఓపెన్ చేయడానికి కుదరదు అని చెప్పి, క్లీన్ చేయడానికి కుదరదు అని సార్ చెప్పారు, గంగాధర్ సార్ చెప్పారు. ఆయన ఇక్కడ ఓయాసిస్ the recommend చేశారు.
ఓకే, సో అప్పుడు ట్యూబల్ ఫ్యాక్టర్ కోసం మీరు ఐవీఎఫ్కి అనేది వెళ్ళటం జరిగింది.
వచ్చాం. అవును,
సో మిరాక్యులస్గా మీకు ట్యూబ్స్ క్లియర్ అయిపోయింది, నార్మల్ ప్రెగ్నెన్సీ వచ్చింది.
క్లీన్ ఐవీఎఫ్ తర్వాత క్లీన్ అయ్యి నార్మల్ ప్రెగ్నెన్సీ.
So that's great. <laughs> Okay, ఏం డిఫిక అంటే అప్పుడు ఎలా ఉండింది మీకు? అంటే డిఫికల్టీస్ ఏ రకంగా, అంటే మీరు పిల్లలు పుట్టరేమో అని బాధపడుతున్నాం అని అన్నారు, అప్పుడు ఎట్లాంటి డిఫికల్టీస్ మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు అప్పుడు?
డిఫికల్టీస్ అంటే ఏం లేదు మేడం, జస్ట్ అందరూ అడగటం, పబ్లిక్ మొత్తం ఎప్పుడు ఇంకా పిల్లలు లేరా లేరా అని అడగటం, ఎప్పుడు అని అడగటం, వేరే చోట ట్రై చేసినా కన్సీవ్ అవ్వకపోవటం, ఆ తర్వాత ఏంటి రీజన్ అని లాప్రోస్కోపిక్ ద్వారా తెలుసుకుని ఇక్కడికి వచ్చాక మేము కన్సీవ్ అయ్యాం.
అంటే సోషల్ social
ఓకే, ఇప్పుడు ఆ సోషల్ ఇష్యూస్ అన్నీ ఎలా మీకు అనిపిస్తుంది after delivery?
long journey madam. We are feeling very happy. So that that
Actually అది ఒక సోషల్ ఇష్యూ అయితే ఇప్పుడు ముగ్గురు ఆడపిల్లలు అనేది ఇంకో social issue.
No, that's fine కదా, హ్యాపీ కదా.
ముగ్గురా ముగ్గురా మాకేమో హ్యాపీగా ఉంది, కానీ బయట వాళ్ళు అనేదానికి త్రీ డాటర్స్ డాటర్స్ అనే వాటికి అంటున్నారు.
గ్రేట్ కదా. ఇప్పుడు how do you feel having three daughters? You are proud and happy?
Great madam, proud and happy.
we are happy, completely happy, very happy.
That's great. <laughs> Okay అండి, thank you. ఇక్కడ ట్యూబ్స్ బ్లాక్ అయినా కూడా ఒక్కొక్కసారి మైల్డ్ టు మోడరేట్ బ్లాక్స్ ఉన్నప్పుడు కొన్ని methods of natural methods like fertility massage, acupuncture, herbal treatments, ముఖ్యంగా మనకి చేంజెస్ చాలా మైల్డ్ బ్లాక్స్ ఉన్నప్పుడు మనకి ఇన్ఫెక్షన్ ఫోకస్ తగ్గి బాడీ యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ పెరిగి రోగనిరోధక శక్తి పెరిగినప్పుడు ఆ ట్యూబ్స్ న్యాచురల్గా నార్మల్గా ఫంక్షన్ అయ్యే అవకాశాలు మనకు ఉంటాయన్నమాట. కాబట్టి ఇక్కడ వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చింది, పిల్లలు పుట్టారు, they very happy, stress levels లేవు, లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నీ చక్కగా చేసుకున్నారు. మళ్ళీ ప్రెగ్నెన్సీ రావాలి కదా అని వాళ్ళకి ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఎటువంటి ప్రికాషన్స్ అన్నీ తీసుకున్నారు అవన్నీ కూడా ప్రికాషన్స్ తీసుకుని life style changes, health restore చేసుకుంటే ఆ ట్యూబ్స్లో ఉన్న infection, block, anti inflammatory focus ఆటోమేటిక్గా it got cleared for her and she conceived naturally. So ట్యూబ్స్ బ్లాక్ అయిపోయినాయి, ప్రెగ్నెన్సీస్ రావు అని అనుకునే కన్నా కూడా ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే న్యాచురల్గా నాకు ప్రెగ్నెన్సీ వస్తుంది అని మీరు చెప్పారు కదా, అందుకని ఇంకొంతకాలం వెయిట్ చేస్తాం, ఇంకొన్నాళ్ళు వెయిట్ చేస్తాం అని ఎక్కువ సమయం వృధా చేసుకోకుండా ఒక సంవత్సరం పాటు ట్రై చేసుకోండి. ప్రెగ్నెన్సీస్ రానప్పుడు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అసిస్టెన్స్ తీసుకోండి. న్యాచురల్ కన్సెప్షన్ ఛాన్సెస్ ఎప్పుడూ కూడా ఒక ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ రావట్లేదు అనే స్ట్రెస్, ఒత్తిడి వల్ల ఇంకెక్కువ మనకు కష్టం అవ్వచ్చు. కాబట్టి తర్వాత న్యాచురల్ ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశాలు చాలా ఈజీగా ఉంటాయి. If you need any further assistance, మీకు ట్యూబల్ బ్లాక్ అని చెప్పారు, దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? Reach out to me and have a free consultation. If you like this video, subscribe to my channel and share this and be a part of my journey of creating awareness about fertility issues. Thank you.